శ్రీ సాయినాథాయ నమ శ్రీ సాయి సచ్చరిత్రం ఏడవ అధ్యాయం అద్భుత అవతారము సాయిబాబా వైఖరి వారి యోగాభ్యాసము వారి సర్వాంతర్యామిత్వము కుష్ఠుభక్తుని సేవ కాపర్డే కుమారుని ప్లేగు పండరిపురము పౌట అద్భుత అవతారం సాయి బాబా హిందూ అన్నచో వారు మహమ్మదీయులే వలె వారు మహమ్మదీయుడు అనుకున్నచో హిందూ మతాచార సంపన్నుడుగా కనిపించుచుండే ఆయన హిందువా లేక మహమ్మదీయుడా అన్న విషయం బాబా శాస్త్రోక్తముగా హిందువుల శ్రీరామనవమి ఉత్సవము జరుపుచుండెను మహమ్మదీల చందనోత్సవము జరుపుటకు అనుమతించాను ఈ ఉత్సవ సమయమందు కుస్తీ పోటీలను ప్రోత్సహించుచుండువారు గెలిచిన వారికి మంచి బహుమతులు ఇచ్చేవారు గోకులాష్టమి నాడు గోపాల్ కాలోత్సవము జరిపించుచుండేది ఈదుల్ ఫితర్ పండుగ నాడు మహమ్మదీయులచే మసీదులో నమాజు చేయించడు మొహరం పండుగకు కొంతమంది మహమ్మదీయులు మసీదులో తాజియా లేదా తాబూతు నిలిపి కొన్ని దినములు దాని నచ్చట నుంచి పిమ్మట గ్రామంలో ఊరేగించడమని నాలుగు దినముల వరకు మసీదులో తాబూతు నుంచుటకు బాబా సమ్మతించి ఐదవనాడు నిస్సంకోచముగా దానిని తామే తీసివేసేది వారు మహమ్మదీయులన్నచో హిందువులకు వలే వారి చెవులు కుట్టబడి ఉండెను వారు హిందువులన్నచో సుంతిని ప్రోత్సహించేవారు హిందూ అయినచో మసీదు నుండిను మహమ్మదీయుడైనచో దునియను అగ్నిహోత్రము నేల వారు అదే కాక తిరుగులతో విసురుట శంఖమూతుట గంట వాయించుట హోమము చేయుట భజన అన్న సంతర్పణ అర్ఘ్యపాద్యాధులతో పూజలు మొదలగు మహమ్మదీయ మతమునకు అంగీకారము గాని విషయములు మసీదులో జరుగుచుండను వారు మహమ్మదీయులైనచో కర్మిష్ఠులకు సనాతనాచార పరాయణులైన బ్రాహ్మణులు వారి పాదములపై సాష్టాంగ నమస్కారములు ఎట్లు చేయుచుండవారు ఏతగ వారిని అడుగుబోయిన వారెల్లరూ వారిని సందర్శించిన వెంటనే మూగలగుచూ పరవశించుచుండిరి అందుచే సాయిబాబా హిందువో మహమ్మదీయుడో ఎవరునూ సరిగా నిర్ణయించలేకుంటేరి ఇది ఒక కాదు ఎవరైతే సర్వమును త్యజించి భగవంతుని సర్వస్య శరణాగతి యునరించెదరో వారు దేవునితో ఐక్యమైపోయేదరు వారికి దేనితో సంబంధము గాని భేదభావము గాని ఉండదు వారికి జాతి మతములతో నెట్టి సంబంధము లేదు సాయిబాబా భేదము కాన్పించకుండెను ఫీరులతో కలిసి బాబా మత్స్యమాంసములు భుజించుచుండెడివారు వారి భోజన పళ్ళెములో కుక్కలు మూతి పెట్టినను సనుగు కారు శ్రీ సాయి అవతారము విశిష్టమైనది అద్భుతమైనది నా వారి పాదముల చేంత కూర్చును భాగ్యము లభించినది వారి సాంగత్యము లభించుట నా అదృష్టము వారి సన్నిధిలో నాకు కలిగిన ఆనందోల్లాసములు చెప్ప నలవి కానివి నిజముగా శుద్ధానంద చైతన్యమూర్తులు నేను వారి గొప్పతనమును విశిష్టతను పూర్తిగా వర్ణించలేను ఎవరు వారి పాదములను నమ్మెదరో వారికి ఆత్మానుసంధానము కలుగును సన్యాసులు సాధకులు ముముక్షువులు తదితరులు అనేక మంది సాయిబాబా వద్దకు వచ్చేవారు బాబా వారితో కలిసి నవ్వుతూ సంభాషించుచు సంచరించుచున్నప్పటికీ వారి నాలుకపై అల్లా మాలిక్ అను మాట ఎప్పుడూ నాట్యమాడుచుండేటి వారికి వాద వివాదములు గాని చర్చలు గాని ఇష్టము లేదు అప్పుడప్పుడు కోపము వహించినప్పటికీ వారెల్లప్పుడూ శాంతముగాను సంయమముతోనూ ఉండేటివారు ఎల్లప్పుడూ పరిపూర్ణ వేదాంత తత్వమును బోధించుచుండడి వారు ఆఖరి వరకు బాబా ఎవరో ఎవరికీ తెలియనే లేదు వారు ప్రభువులను భిక్షుకులను ఒకే రీతిగా ఆదరించరి అందరి అంతరంగములందుగల రహస్యములన్నీ బాబా ఎరింగిడేవారు బాబా ఆ రహస్యములను వెలిబుచ్చగానే అందరూ ఆశ్చర్యముగ్రులకుచుండెరి వారు సర్వజ్ఞులైనప్పటికీ ఏమీ తెలియని వాని వలే నటించుచుండెరి సన్మానములన్నచో వారికి ఏమాత్రము ఇష్టము లేదు సాయిబాబా నైజము అంటిది మానవ దేహముతో సంచరించుచున్నప్పటికీ వారి చర్యలను బట్టి చూడ వారు సాక్షాత్ భగవంతులనయే చెప్పవలను వారిని చూచిన వారందరూ వారు సిరిడీలో విలిసిన భగవంతులనయే అనుండేరి వట్టి మూర్ఖుడన సాయి బాబా వైఖరి సిరిడి గ్రామంలో ఉన్న శని గణపతి పార్వతీ శంకర గ్రామ దేవత మారుతి మొదలగు దేవాలయములన్నిటినీ పాటిల్ ద్వారా బాబా చేయించను వారి దానగుణము ఎన్నదగినది దక్షిణ రూపముగా వసూలైన పైకమునంతయు ఒక్కొక్కరికి రోజుకొక్కంటికి యాభై ఇరవై పదిహేను రూపాయలు చొప్పున ఇచ్ఛ వచ్చినట్లు పంచిపెట్టేవారు బాబాను దర్శించిన మాత్రమున ప్రజలు శుభములు పొందేవారు రోగులు ఆరోగ్యవంతుల దుర్మార్గులు సన్మార్గులుగా మారుచుండేరి కుష్టువారు కూడా రోగ విముక్తులగుచుండెరి అనేకులకు కోరికలు నెరవేరుచుండెను ఎటువంటి మందులు పసరులతో పని లేకుండానే గుడ్డివారికి దృష్టి వచ్చుచుండెను కుంటివారికి కాళ్లు వచ్చిచుండాను అంతులేని బాబా గొప్పతనమును పారమును ఎవరు కనుగొనకుండది వారి కీర్తి నలుమూలలా వ్యాపించాను అన్ని దేశముల నుండి భక్తుల శిరడీకి తండోపతండములుగా రాసాగరి బాబా ఎల్లప్పుడూ ధునికెదురుగా ధ్యాన నిమగ్నలై కూర్చినడివారు వారు ఒక్కప్పుడు మలమూత్ర విసర్జన కూడా అక్కడే చేసేవారు ఒక్కొక్కప్పుడు స్నానము చేసేవారు మరొకప్పుడు స్నానము లేకుండానే ఉండేవారు తొలి దినములలో బాబా తెల్లటి తలపాగా శుభ్రమైన దోవది చొక్కా ధరించేవారు మొదటి రోజులలో వారు వైద్యం చేసేవారు గ్రామములో రోగులను పరీక్షించి ఔషధములిచ్చేడేవారు వారి చేతితోనిచ్చిన మందులు అద్భుతముగా పనిచేయుండే వారు గొప్ప హకీం అనగా వైద్యుడని పేరు వచ్చాను ఈ సందర్భమున ఒక ఆసక్తికరమైన సంఘటనను చెప్పవలను ఒక భక్తునికి కండ్లు వాచి మిక్కిలి ఎర్రబడెను సిరిడీలో వైద్యుడు దొరకలేదు ఇతర భక్తులు అతని బాబా కొనిపోయేరి సామాన్యముగా అటు రోగులకు అంజనములు ఆవుపాలు కర్పూరముతో చేసిన ఔషధములు వైద్యులు ఉపయోగించదురు కానీ బాబా చేసిన చికిత్స విలక్షణమైనది నల్ల జీడి గింజలను నూరి రెండు మాత్రలుగా చేసి ఒక్కొక్క కంటిలో ఒక్కొక్క దానిని పెట్టి ట్టుకట్ట మరుసటి దినము ఆ కట్లను విప్పి నీళ్లను ధారగా పోసిరి కండ్లలోని పుసి తగ్గి కంటి పాపలు తెల్లబడి శుభ్రమయ్యను నల్ల జీడి పిక్కలను నూరి కండ్లలో పెట్టినను సున్నితమైన కండ్లు మండనే లేదు అటువంటి చిత్రములు అనేకములు గలవు కాని అందు ఇదొకటి మాత్రమే చెప్పబడినది బాబా యోగాభ్యాసములు సాయిబాబాకు సకల యోగ ప్రక్రియలు తెలిసి ఉండెను ధౌతి ఖండయోగము సమాధి మున్నగు యోగ ప్రక్రియలందు బాబా ఆరిదీరిని అందులో రెండు మాత్రమే ఇక్కడ వర్ణింపబడినవి ధౌతి మసీదుకు చాలా దూరమున ఒక మర్రి చెట్టు కలదు అక్కడొక బావి కలదు ప్రతి మూడు రోజులకు ఒకసారి బాబా అచ్చటికి పోయి ముఖ ప్రక్షాళనము స్నానము చేయిచుండాను ఆ సమయములో బాబా తన ప్రేవులను బయటికి వెడలగరెక్కి వాటిని నీటితో శుభ్రపరిచి పక్కనున్న నేరేడు చెట్టుపై ఆరవేయుట సిరిడీలోని కొందరు కండ్లారా చూచి చెప్పేది మామూలుగా ధౌతి అనగా మూడు అంగుళముల వెడల్పు ఇరవై రెండున్నర అడుగుల పొడవు గల గుడ్డను మృంగి కడుపులో అరగంట వరకు ఉండనిచ్చి పిమ్మట తీసేదరు కాని బాబా చేసిన ధౌతి చాలా విశిష్టము అసాధారణమైనది ఖండయోగము బాబా తన వేరు చేసి మసీదు నందు వేర్వేరు స్థలములో విడిచిపెట్టేవారు ఒకనాడు ఒక పెద్ద మనిషి మసీదుకు పోయి బాబా అవయవములు వేర్వేరు స్థలములందు చూచి భయకంపితుడై బాబాను ఎవరో కుని చేసురనుకొని గ్రామ మునసు వద్దకు పోయి ఫిర్యాదు నిశ్చయించుకు కాని మొట్టమొదట ఫిర్యాదు చేసిన వాడికి ఆ విషయము గురించి కొంచెమైనా తెలిసియుండునని తననే అనుమానించెదరని భయపడి ఊరకునను మరుసటి దిన అతడు మసీదుకు పోగా బాబా ఎప్పటి వలే హాయిగా చూచి ఆశ్చర్యపడెను ముందు దినము తాను చూచినదంతయు భ్రాంతి అనుకున్నాను చిరుప్రాయము నుండి బాబా వివిధ యోగ ప్రక్రియలు చేయిచుండెను వారి యోగస్థితి ఎవరికి అంతు పట్టనిది రోగుల వద్ద నుంచి డబ్బు పుచ్చుకొనగా ఉచితముగా చికిత్స చేయుచుండేది ఎందరో పేదలు యథార్థులు వారి అనుగ్రహం వల్ల స్వస్థత పొందిరి నిస్వార్థముగా వారు చేయ సత్కార్యముల వల్లనే వారికి గొప్ప కీర్తి వచ్చాను బాబా తమ సొంతము కొరకు ఏమీ చేయక ఇతరుల మేలు కొరకే ఎల్లప్పుడూ పాటుపడేవారు ఒక్కొక్కప్పుడు ఇతరుల వ్యాధిని తమపై వేసుకుని ఆ బాధను తాను అనుభవించేవారు అటువంటి సంఘటన ఒక దానిని ఈ దిగువ పేర్కొందును దీనిని బట్టి బాబా యొక్క సర్వజ్ఞత దయార్ద్ర హృదయము విదితమగును బాబా సర్వాంతర్యామిత్వము కారుణ్యము పంతొమ్మిది వందల పదవ సంవత్సరము ఘనత్రయోదశి నాడు అనగా దీపావళి పండుగ ముందు రోజున బాబా ధుని వద్ద కూర్చుండి చలి కాచుకునుచు ధునిలో కట్టెలు వేయిచుండెను ధుని బాగుగా మండుచుండెను కొంతసేపైన తరువాత హఠాత్తుగా కట్టెలకు మారు తన చేతిని ధునిలో పెట్టి నిశ్చలముగా ఉండిపోయేరు మంటలకు చేయి కాలిపోయాను మాధవుడనే నౌకరు మాధవరావు దేశపాండేయు దీనిని చూచి వెంటనే బాబా వైపుకు పరుగిటి మాధవరావు దేశపాండే బాబా నడుమును పట్టుకుని బలముగా వెనకకు లాగాను దేవా ఇట్లే చేసిద్రని బాబానడిగరే మరేదో లోకములో ఉండినట్లుండిన బాబా బాహ్య స్మృతిని తెచ్చుకొని ఇక్కడకు చాలా దూరములో ఒక కమ్మర స్త్రీ తన బిడ్డను ఒడిలో ఉంచుకుని కొలిమి ఊదుచుండెను అంతలో ఆమె భర్త పిలిచాను తన ఒడిలో బిడ్డ ఉన్న సంగతి మరచి ఆమె తొందరగా లేచాను బిడ్డ మండుచున్న కొలిమిలో పడేను వెంటనే నా చేతిని కొలిమిలోకి దూర్చి ఆ బిడ్డను రక్షించి తిని నా చెయ్యి కాలితే కాలిడది అది నాకంత బాధాకరము కాదు కాని బిడ్డ రక్షింపబడిను అన్న విషయం నాకు ఆనందము కలుగు కుష్ఠురోగ భక్తుని సేవ బాబా చెయ్యి కాలిన సంగతి మాధవరావు దేశపాండే ద్వారా తెలుసుకునే నానాసాహెబ్ చందోర్కర్ వెంటనే బొంబాయి నుండి డాక్టర్ పరమానందయ్యను ప్రఖ్యాత వైద్యుని వెంట పెట్టుకుని వైద్య సామగ్రితో సహా హుటాహుటిని సిరిడి చేరను చికిత్స చేయుటకై డాక్టర్కు కాలిన తమ చేయి చూపమని బాబాను నానా కోరిను బాబా అందులో ఒప్పుకొనలేదు చేయి కాలినాగోజీ సింధేయను కుష్టు కుష్టురోగి ఏదో ఆకు వేసి కట్టుకట్టడేవాడు నానా ఎంత వేడినను బాబా డాక్టర్ గారి చికిత్స పొందుటకు సమతింపలేదు డాక్టర్ గారు కూడా అనేక సార్లు వేడుకుని అల్లాయే తన వైద్యుడని తమకే బాధ లేదని చెప్పుచు ఎటులో చే చికిత్స చేయించుకున్నటకు దాటవేయుచుండెను అందుచే డాక్టరు మందులు పెట్టి మూతయ్యేనూ తెలియకుండానే బొంబాయి తిరిగి వెళ్లిపోయాను కాని అతనికి ఈ మిషతో బాబా దర్శన భాగ్యం లభించాను ప్రతిరోజు బాగోజీ వచ్చి బాబా చేతికి కట్టుకట్టుచుండాను కొన్ని దినముల తరువాత గాయం మానిపోయాను అందరూ సంతోషించేరి అప్పటికి ఇంకా ఏమైనా నొప్పి మిగిలియుండినదాయన సంగతి ఎవరికీ తెలియదు కాని ప్రతిరోజు ఉదయం భాగోజీ పట్టీలను విప్పి బాబా చేతిని నేతితో తోమి తిరిగి కట్లను కట్టుచుండెడవాడు బాబా మహాసమాధి వరకు ఇది జరుగుచునేయుండెను మహాసిద్ధ పురుషుడైన గిదంతయు నిజానికి అవసరము లేనప్పటికీ తన భక్తుడైన భాగోజీ గల ప్రేమచే అతడు అనొచ్చ ఉపాసనను కైకోలేను బాబా లిండీకి పోవునప్పుడు భాగోజీ బాబా తలపై గొడుగు పట్టుకుని వెంట నడిచిడివాడు ప్రతిరోజు ఉదయము బాబా దుని యుద్ధ కూర్చునగానే భాగోజీ తన సేవా కార్యం మొదలెడివాడు భాగోజీ గత జన్మయందు చేసిన పాప ఫలితముగా ఈ జన్మమును కుష్ఠురోగముచే బాధపడుచుండెను వాని వేళ్లు ఈడ్చుకుని పోయిండెను వాని శరీరమంతయు చీము కారుచు దుర్వాసన కొట్టుచుండెను బాహ్యమును అతడు ఎంత దురదృష్టవంతుని వలె కనిపించినప్పటికీ అతడు మిక్కిలి అదృష్టశాలి సంతోషి ఎందుకనగా అతడు బాబా సేవకులందరిలో మొదటివాడు బాబా సహవాసము పూర్తిగా అనుభవించినవాడు కాబర్డే కుమారుని ప్లేగు వ్యాధి బాబా విచిత్ర లీలలలో ఇంకొక దారిని వర్ణించదను అమరావతి నివాసీయ దాదాసాహెబ్ కాబర్డే భార్య తన చిన్న కొడుకుతో కలిసి సిరిడిలో కొన్ని దినములుండెను ఒకనాడు కాబర్డే కుమారునికి తీవ్ర జ్వరము వచ్చాను అది ప్లేగు జ్వరము కింద మారెను తల్లి మిక్కిలి భయపడెను సిరిడి విడిచి అమరావతి పోవాలని అనుకుని సాయంకాలము బాబా బూటీవాడ వద్దకు వచ్చుచున్నప్పుడు వారిని సెలవు నడుగబోయాను గద్గద కంఠముతో తన చిన్న కొడుకు ప్లేగుతో పడి ఉన్నాడని బాబాకు చెప్పాను బాబా ఆమెతో దయతో మృదువుగా ఇట్ల ప్రస్తుతము ఆకాశము మబ్బు పట్టి ఉన్నది కొద్దిసేపటిలో మబ్బులన్నీ ఉచిదిరిపోయి ఆకాశము నిర్మలమగును అట్లనుచూ బాబా కఫ్ని పైకెత్తి చంకలో కోడిగురులంత పరిమాణము గల నాలుగు ప్లేగు పొక్కులను చూపుతూ నా భక్తుల కొరకు నేనెట్లు బాధపడేదనో చూడు వారి కష్టములండియు నావే ఈ మహాద్భుతలీలను చూచిన జనులకు మహాత్ములు తమ భక్తుల బాధలు తామే ఎట్లు స్వీకరించురో విషయము స్పష్టమయ్యను మహాత్ముల మనస్సు మైనము కన్న మెత్తనిది వెన్నవలి మృదువైనది వారు భక్తులను ప్రత్యుపకారమేమియో ఆశించక ప్రేమించేత భక్తులనే తమ స్వజనులుగా భావించేదారు బాబా పండరి ప్రయాణం సాయిబాబా తన భక్తులనుట్లు ప్రేమించుచుండెను వారి కోరికలను అవసరములను ఎట్లు గ్రహించుచుండెనో ఎను కథను చెప్పి ఈ అధ్యాయమును ముగించేదను నానాసాహెబ్ చందోర్కర్ బాబాకు గొప్ప భక్తుడు అతడు కాందేశులోని నందూరు బారులో మామల్తాదారుగా నుండెను అతనికి పండేరీపురమునకు బదిలీ అయ్యను సాయిబాబాయొందు అతనికి గల భక్తియను ఫలము ఆనాటికి పండెను పండరీపురమును భూలోక వైకుంఠమని అట్టి స్థలమునకు బదిలీ ఎగుటచే అతడు గొప్ప ధన్యుడు నానాసాహెబ్ వెంటనే పండరిపోయి ఉద్యోగములో ప్రవేశించవలసియుండెను సిరిడిలో ఎవ్వరికీ ఉత్తరము రాయక హుటాహుటిని పండరికి ప్రయాణమయ్యాను ముందుగా సిరిడీకి పోయి తన విటోబాయకు బాబాను దర్శించి ఆ తరువాత పండరికి పోవాలనుకున్నాను నానాసాహెబ్ షిరిడీకి వచ్చే సంగతి ఎవ్వరికీ తెలియదు కాని బాబా సర్వజ్ఞుడొకటి మసీదులో కలకలము రేగెను బాబా మసీదులో కూర్చుండి మహల్సాపతి అప్పాసిందే కాశీరాములతో మాట్లాడుచుండెను హఠాత్తుగా బాబా వారితో ఇట్లనెను మన నలుగురము కలిసి భజన చేసేదము పండరి ద్వారములు కనుక ఆనందముగా పాడదము అందరూ కలిసి పాడదొడంగిరి ఆ పాట యొక్క భావం ఏమన్నా నేను పండరిపోవలను నేనక్కడనే నివసించవలను ఎందుకనగా అది ఏ నా ప్రభువు యొక్క ధామం అట్లు బాబా పాడుచుండెను భక్తులందరూ బాబాను అనుకరించిరి కొద్దిసేపటికి నానాసాహెబ్ కుటుంబ సమేతముగా వచ్చి బాబా పాదములకు సాష్టాంగ నమస్కారము చేసి తనకు పండరీపురము బదిలీ అయినదని బాబా కూడా వారితో పండరీపురము వచ్చి అక్కడుండవలసినదని వేడుకునేను అటుల ప్రతిమానుటకు అవసరము లేకుండెను ఏలనా బాబా అప్పటికే పండరి పోవెలను అతడు ఉండవలను అను భావమును వెలిబుచ్చుచుండెనని తక్కిన భక్తులు చెప్పేది ఇది విని నానా మనస్సు కరిగి బాబా పాదములపై పడేను బాబా యొక్క ఊదీ ప్రసాదమును ఆశీర్వాదమును అనుజ్ఞను పొంది నానాసాహెబ్ పండరీకి పోయాను ఇట్టి బాబా లీలలకు అంతులేదు అధ్యాయం సంపూర్ణం సద్గురు శ్రీ సాయినాథామస్తు శుభం మొదటి రోజు పారాయణము సమాప్తం